కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
12,500, 8 12,800 అంటున్నారండి. 12,500, 12,500 అండి. 12,500. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు నుండి వస్తారు, కొనడానికి వస్తారు, అమ్మడానికి వస్తారు. అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి అమ్మేవాళ్ళు తెస్తారు, కొనేవాళ్ళు కానీ వస్తారండి. మార్కెట్ అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. తక్కువ రేటుతోనే నడుస్తుందండి. తక్కువ రేటుతోనే నడుస్తుంది మార్కెట్. ఏం బా బాగున్నా? 13,000 అంటున్నారు జత. వ్యాపారం జరుగుతుంది, బేరం జరుగుతుందండి. 10.5 అండి జత. 10,500 జత. 10,500 అండి జత. 10,500 జత. ఎంత ఎంతబ్బా? 14,000 అండి జత. బాగున్నావా? మాట్లాడే మాట్లాడే. ఓ ఎంతనా జత? ఓ జత ఎంత? ఎంత చెప్పినాడు పైన? 11,500 అండి జత. 11,500 జత. జత 11,500. జత 11,500. 11.5, 13.5 అండి. 13.5 జత. జత 13.5. జత 13.5.
ఓనర్ బాగా ఎత్తు.
ఎత్తినాంబా.
11.5 అండి జత. జత అయితే 11.5 చెప్తున్నాడు రైతు. 11.5 జత. జత 11.5. జత 11.5. ఎంతబ్బా జత ఎంత? 11,500 చెప్తున్నా అండి. 11,500. 11,500 అండి. 11,500. ఎంతనా? 18,000 జత. 18,000 అండి జత. 18,000 జత. 18,000. 25,500 అంటున్నాయండి జత. జత అయితే 25,500. 25,500 అండి జత. 20,500 జత. 18,000 అండి జత. జత అయితే 18,000 చెప్తున్నాడు రైతు. జత 18,000. జత 18,000 అండి. జత 18,000. జత 18,000. జత 18,000. జత ఎంత? 14.5 అండి జత. 14,500 జత. జత 14,500. జత 14,500. జత 14,500. నువ్వు ఎంతనా జత? ఎంత చెప్తున్నారబ్బా జత? ఎంతనా? 37,000 జత. 37,000. చెప్తాపా, రా ఇటుకి రా, ఇటు నిలోడు. జత 37,000 అండి. జత 37,000. 44,000 చెప్తున్నావా? 44,000 అండి జత. ఎంతనా జత? ఎంత జత? జత 25,000 అండి జత. జత 25,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి. అవునబ్బా, జత 25,000. జత 25,000 అండి. జత 25,000. ఎంత చెప్తున్నారన్నా జత? ఎంతనా? 20,000 జత. 20,000 అండి జత. 25,000 జత. 25,000 అండి జత. 25,000 జత. 25,000 అండి జత. 25,000. ఇవి జత 16,000 అండి. జత 16,000. జత 16,000.